నా పేరు మదన్మోహన్ రెడ్డి, మార్కెట్ కమిటీ రాయచోటి సెక్రటరీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇక్కడ గొర్రెల సంత పునఃప్రారంభం చేస్తున్నాము. పునఃప్రారంభం అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు ఇక్కడ గొర్రెల సంత, ఆవుల సంత బాగా జరుగుతుంది. క్రమక్రమంగా కోవిడ్ వచ్చిన తర్వాత ఆవుల సంత మాత్రమే గురువారం జరుగుతుంది. గొర్రెల సంత రాను రాను పరిస్థితుల ప్రభావంగా తగ్గిపోయింది. ఇప్పుడు మా పాలకవర్గం బోడిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి, మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఏ పద ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి గొర్రెల సంత ప్రారంభించడమైనది. ఈరోజు అయితే గొర్రెలు అయితే వచ్చినాయి. అంటే పెద్దగా రాకపోయినా ఒక నాలుగు మూడు నాలుగు వందల గొర్రెలు అయితే వచ్చినాయి. వ్యాపారస్తులు మాత్రం సుమారుగా వంద మంది దాకా పాల్గొన్నారు. మేమైతే రాయచోటి, పీలేరు, కలికిరి, అంగళ్ళు, కదిరి, గాలివీడు, మైదుకూరు, సుండుపల్లి ఇట్లా చుట్టుపక్కల గ్రామాల సంతలు మరియు గ్రామాలలో రైతులకందరికీ విరివిగా పబ్లిసిటీ చేసినాము. పబ్లిసిటీ చేసినాం. పబ్లిసిటీ చేయడం మేరకు రైతులు అయితే వచ్చినారు. రాత్రి వర్షం పడడం వల్ల వర్షం పడడం వల్ల మేము కొద్దిగా ఈరోజు కొద్దిగా సరుకు తక్కువ వచ్చింది. మా ఇరవై ఎకరాల మార్కెట్ యార్డ్ విస్తీర్ణం కలదు ఇక్కడ. ఆ ఇరవై ఎకరాలలో కొన్ని గోడౌన్లోనే మిగతా స్థలంలో మనము రైతులకు కావాల్సిన విశ్రాంతి భవనము, మరియు రేకుల షెడ్లు, విస్తీర్ణంగా వర నీటి వసతి, రెండు బోర్లు గలవు, తొట్టెలు నీటి తొట్లు గలవు. మిగతా రైతులు పనుకోవడానికి ఆ కార్యాలయం ముందు విశ్రాంతి భవనం, విశ్రాంతి భవనంలో ఏసీలు, ఫ్యాన్లు అన్నీ కలవు. రైతుకు కావాల్సిన అన్ని సదుపాయాలు, వ్యాపారస్తులు దూరం నుంచి వచ్చే వ్యాపారస్తులు కూడా సకల సదుపాయాలు కలవు. ఇంకొకటి మనకు మార్కెట్ యార్డ్లోనే అన్నా క్యాంటీన్ కూడా కలదు. రైతులందరూ పాల్గొని, వ్యాపారస్తులు రైతులు పాల్గొని విరివిగా యార్డ్ అభివృద్ధికి తోడ్పడాలని కృషి చేసి కోరుచున్నాం.
సార్, రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారా?
ఉన్నాయి. విశ్రాంతి భవనం ఉందండి ఇక్కడ ఎదురుగా ఎదురుగా బిల్డింగ్ విశ్రాంతి భవనము.
ఆ, ఆ. అది ఆ, ఆ. రూములు ఉన్నాయా?
విశ్రాంతి భవనం దాంట్లో నాలుగు రూములు, ఒక హాల్ ఉందండి, బాత్రూములు ఉన్నాయి.
అచ్చా. అంటే పార్కింగ్ ప్లేస్?
పార్కింగ్ ఇరవై ఎకరాలు ఉంది, ఎక్కడైనా పార్కింగ్ చేసుకోవచ్చు.
పార్కింగ్ చేసుకోవాలి.
మొత్తం ఇరవై ఎకరాల విస్తీర్ణం ఇది.
ఆ, ఆ, ఆ.
కను
వీళ్ళు కొంతమంది ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి నైటే వచ్చేస్తారు.
ఆల్రెడీ మాకు ఇనుముల సంత జరుగుతుంది గురువారం రోజు.
ఆ,
ఆ గురువారం రోజు జరిగిన రోజు రైతులే రాత్రిపూట్ల వస్తారు.
ఆ,
వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్లో భోంచేసి మన విశ్రాంతి భవనం పనుకొని పొద్దున్నే వాళ్ళ విక్రయాలు అయిపోయిన తర్వాత తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో వాళ్ళు అన్ని ఇనుములు తీసుకొని వెళ్ళిపోతారు.
ఆ, ఆ, ఆ,
ఇనుముల సంత అయితే మాకు బాగానే జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఆ.
గొర్రెల సంత
అయితే ఇప్పుడు ఏ ఏ ప్రాంతం వాళ్ళు వస్తారు మీ దగ్గరికి ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్?
ఇనుములకైతే ఇప్పుడు మనకు తిరుపతి నుంచి వస్తారు.
ఆ.
తిరుపతి, మదనపల్లి, కడప, మైదుకూరు, కో కేరళ నుంచి పొల్లాచి నుంచి కొంతమంది వస్తారు, ఒక ఐదారు మంది వస్తారు. మొత్తం మీద అయితే
అంటే కొనుగోలుదారుల, అమ్మకదారులు?
కొనుగోలుదారులు కొనుగోలుదారులు కేరళ నుంచి వస్తారు.
కొనుగోలుదారులు అక్కడ నుంచి
లోకల్గా ఉండే వాళ్ళు కూడా వస్తారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు.
చుట్టుపక్కల ఉన్న రైతులు జీవాలు తీసుకొచ్చి ఎనుములు తీసు ఓకే,
ఎనుములు ఎనుముల సంత, జీవాల సంత ఈరోజే స్టార్ట్ అయింది, ఈరోజు స్టార్ట్ అయింది.
ఎనుములు తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
ఎనుముల సంత గురువారం జరుగుతుంది. ఎనుముల సంతకు మాత్రం కేరళ వాళ్ళు వస్తారు. కేరళ వాళ్ళు మనం ఐదుకూరు ఇక్కడ నుంచి అంతా వచ్చి ఎనుములు కొనుక్కొని పోతుంటారు. జీవాల సంత ఈ రోజే ప్రారంభమైంది, ఈరోజే ప్రారంభం.
అవును.
ఈరోజు మార్నింగ్ బాగా వచ్చారా సార్?
వచ్చినాయండి, రెండు వందల నుంచి రెండు వందల యాభై వచ్చింటాయి.
ఉమ్.
వ్యాపారస్తులు అయితే సుమారుగా డెబ్బై నుంచి వంద మంది వచ్చినారు.
ఉమ్.
వాళ్ళకి తగ్గట్టుగా సరుకు రాలేదు.
సరుకు రాలేదు.
నెక్స్ట్ వీక్ వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ గ్రామాల్లో పబ్లిసిటీ చేసినాము. రాత్రి ఇక్కడ రాయచోటి పరిసర ప్రాంతాల్లో వర్షం ఎక్కువ పడింది, దానివల్ల అంటే మార్నింగ్ పడింది, దానివల్ల రాలేదని మేము అనుకుంటున్నాము.
అవును, భారీ వర్షం అయితే పడింది.
నెక్స్ట్ వీక్ ఇంకా జీవాలు కొంచెం ఎక్కువ రావచ్చని ఆశిస్తున్నాం.
ఇంకోటి సార్, గేట్ అనేది ఎంత ఉండబోతుంది ఇప్పుడు వరకు?
ఇప్పుడు లేదు, ఏం లేదండి ప్రస్తుతానికైతే మేమేమి నిర్ణయించలేదు.
ఆ.
ప్రస్తుతానికైతే పెట్టాలనే ఆలోచన అయితే లేదు. ఫస్ట్ యాడ్ రైతు ఫ్రీ సర్వీసే రైతులకి, ఎందుకంటే రైతులకి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు చాలా దూరం పోయి అమ్ముకోవాల్సి వస్తుంది.
అంటే service sir, free service
వాళ్ళ కోరిక మేరకు, అభీష్టం మేరకు మన స్థానిక మినిస్టర్ గారి ఆదేశాలు మరియు చైర్మన్ గారి ఆదేశాల మేరకు సంత ఏర్పాటు చేయమంటే దానికి తగ్గట్టుగా without without toll cess
without tax, without tax
toll టోల్ గేట్లు అయితే
cess లేకుండా టోల్ చెస్ లేకుండా రైతులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద చేయడం జరుగుతుంది.
cess లేకుండా.
అంటే ఆవుల్లో
ఆవుల సంత లేదండి, ఆవుల సంత జరుగుతుంది, అది గత కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది.
అంటే జీవాల సంతకు ఒకటి ఉచితంగా, ఆ, ఆవుల సంతకి యథావిధిగా టోల్.
లేదు, ఫ్రీ అండి, జీవాల సంతకు ఫ్రీ అండి, ఉచితంగా. దానికి మామూలుగా యథావిధిగానే జరుగుతుంది.
ఆ, అవును.
దానికి
Okay sir, thank you.
రైతులందరూ పాల్గొని
సార్ చెప్పండి.
రైతులందరూ పాల్గొని వచ్చే శుక్రవారం రోజు జీవాలు తీసుకొచ్చిన యెడల ఇక్కడ వచ్చిన కొనుగోలుదారులు చాలామంది వస్తున్నారు. ఈ రాయచోటి వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతులందరూ తమ పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు తెచ్చుకొని అమ్ముకొని లాభ లాభం చేకూరాలని మార్కెట్ కమిటీ తరఫున కోరుచున్నాం.
ఇంకో చిన్న విషయం సార్, ఇప్పుడు దూరం నుంచి కొనుగోలుదారులు వస్తారు, వాళ్ళకి మార్కెట్ యార్డ్ గేటు కట్టిన రసీదు అయితే అడుగుతుంటారు, అది ఇస్తారా మీరు?
ఇస్తాం మేము, మేము మామూలుగా ఇన్కమింగ్ స్లిప్ ఇస్తాము.
ఒకవేళ డబ్బు ఆ, బయట ఎందుకంటే చూపియాల్సి ఆ, తెచ్చి కొనుగోలు చేసిన చూపించుకోవచ్చు.
ఆ స్లిప్ను వాళ్ళు బయట వాడుకోవచ్చు. డబ్బు కట్టినట్లు కాదు అది, మార్కెట్ యార్డ్లో తెచ్చి అమ్ముకున్నట్లు ఒక స్లిప్ ఇస్తాము. అది వాళ్ళు బయట చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అదే అదే అడుగుతుంటారు చాలామంది.
ఇస్తాం మేము, మేము ప్రతి ఒక్కరు కూడా వచ్చిన దానికి కూడా స్లిప్ ఇస్తాము.
ఆ, ఉమ్,
ఆ స్లిప్ను వాళ్ళు బయట తీసి కూడా తీసుకుపోవచ్చు.
తీసుకెళ్ళి చూపించవచ్చు.
అదే దానికి ఏమి రసీదు ఏమి ఉండదు, దానికి డబ్బు ఏమి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఇస్తాం.
ఓకే సార్. డబ్బు ఏముండదు, ఆ, ఫలానా దగ్గర కొన్నారు అన్నట్టుగా మీరు ఆ, ర- రసీదు ఇస్తారు.
ఇస్తాం. అవునవును అవునవునవును.
Okay sir, thank you.
Okay, thank you.
చూడండి గొర్రెల మేకల మార్కెట్ ఏ రకం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఓ ఎంతనా జత? జత ఎంత? పద్నాలుగు వేలు అండి జత. జత పద్నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. ఎంతనా జత? పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత. ఓ ఎంతనా జత? జత ఎంత చెప్పా? పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నర. ఓ ఎంతనా జత? ఓ నో జత ఎంత చెప్పినారా? ఇరవై ఒకటి అండి జత. జత ఇరవై ఒకటి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒక వెయ్యి అండి. జత ఇరవై ఒక వెయ్యి, జత ఇరవై ఒక వెయ్యి అండి. జత ఒక ఇరవై ఒక వెయ్యి. ఓ ఎంతనా? ఏం భాయ్ బాగున్నారా? జత జత ఎంతప్పా? ఇరవై రెండు, ఇరవై రెండు వేలండి. ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు ఇరవైకి అడుగుతున్నారు. ఇలేదైనా
పేపర్ కానీ పెట్టావు.
పెడతానులే. రాయచోటి మార్కెట్ ప్రతి శు ప్రతి శుక్రవారం జరుగుతుంది రాయచోటి మార్కెట్.
అయిపోయింది బాగా రా, ఇది చెప్పు, మంగళవారం చెప్పు.
ప్రతి మంగళవారము కదిరి మార్కెట్ జరుగుతుందండి. పంతొమ్మిది వేల పంతొమ్మిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల.
మంచి రాని ఆయన, మంచి రాని ఆయన, రానిప్ప ఆయన, రానిప్ప ఆసాం రాని.
రానిపా రానిపా రాని.
బాబు ఎంత చెప్పినామ్మా? అరవై ఆరు వేలు అండి. మూడు మూ మూడు అరవై ఆరు వేలు అండి. అరవై అరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఆరు వేలు. ఓ ఎంత చెప్పినామ్మా? అరవై వేలు మూడు. అరవై వేలు అండి. అరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై వేలు అండి. అరవై వేలు. చూడండి రైతులు ఏ రకంగా వచ్చారు కొనుగోలు చేయడానికి. నా పేరు ఏమ్మా?
దో ఈ పంది
తీస్తా. ఎంత షుగర్?
యో పెద్దప్ప, పోతులు ఏం చెప్పినావు? పోతులు ఏం చెప్పినావు?
నలభై ఏడు వేలు చెప్పినావు.
ఇచ్చే మాట చెప్పు.
నువ్వు అడుగు,
కొంచెం రా,
అయ్యా చెప్తే కదా నువ్వు ఇచ్చేది.
నువ్వు అడగాల.
పెద్దప్ప చెప్పు, పోతులు
చెయ్యి అట్లా నన్ను
చెప్పు. రాబి పోతులు
అడుగు, నువ్వు అడుగు, ఇచ్చేది అడుగు.
ఇరవై ఒకటి పెట్టుకో. అడుగు, అయ్యి అడుగు, ఇస్తారులే అడుగు, ఎట్లిస్తారులే అడుగు.
రావులే పట్టుకో.
యో చక్కగా చేసి పో పెద్దప్ప, పెద్దప్ప చక్కగా చేసి
పట్టుకో.
చూడు అందరూ కొనేవాళ్ళు కాదు, పెట్టుకో నా మాట.
నలభై ఐదు వేలు ఇస్తావా? నలభై ఐదు వేలు, నలభై ఐదు,
అందరూ కొనేవాళ్ళు పెట్టుకో, పెట్టుకో అవి నా మాట.
నలభై ఐదు వేలు.
మాట్లాడు.
యో పెట్టుకో నా మాట, నా మాట పెట్టుకో. ఇప్పుడు అందరూ కొనేవాళ్ళు కాదు, లెక్క కట్టేవాడు కావాలా? నా మాటని పెట్టుకో.
అందరు లెక్క కట్టేటోళ్ళే కానీ కొనేటోళ్ళు
నీకు ఎంత చెప్పినా అర్థం కాలేదా? పెట్టుకో నా మాటని. అయ్యా యాడికే తీసుకో.
రాలేదు. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు.
ఏ శివయ్య రానా, పట్టుకో, ఆ లెక్క పట్టుకో, ఇరవై రెండు పట్టుకో, పట్టుకో నా నలభై రెండు నువ్వు నా మాటని పట్టుకోనా నువ్వు?
దో
చెయ్యి నువ్వు పట్టుకో నువ్వు. ఏయ్ పట్టవా
నలభై నాలుగు వేలు తక్కువ లేదు.
దాటిస్తాయా?